Hi, welcome to Aarush eduzone. మరి ఏపీలో ఈ నెలలోనే రాబోతున్నటువంటి అతి best the best notification Appsc నుండి ఆఫ్టర్ లాంగ్ టైం రాబోతున్నటువంటి ఒక మంచి నోటిఫికేషన్ ఏంటంటే Andhra Pradesh forest beat officers notification. మరి ఈ నోటిఫికేషన్లో మనకి సిలబస్ కూడా మార్చడం అయితే జరిగింది. కొత్త నోటిఫికేషన్లో రీసెంట్గా సిలబస్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి పాత సిలబస్తో పోల్చుకున్నప్పుడు కొంతవరకు మార్పులు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మ్యాథ్స్లో కొంత వెయిటేజ్ అనేటువంటిది తగ్గడం అయితే జరిగింది. అసలు ఈ పోస్ట్కి మీరు పోటీ పడాలి అన్నప్పుడు, అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు మీరు పోటీ పడాలన్నప్పుడు అసలు క్రైటీరియా ఏంటి, కొత్త సిలబస్ ఏమిటి అనేటువంటి తెలుసుకుని మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మరి Aarush eduzone long term integrated మెంటర్షిప్లో భాగంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి కూడా అప్డేటెడ్ అనుగుణమైనటువంటి సిలబస్ని అందిస్తూ మీకు వ్యక్తిగతమైనటువంటి షెడ్యూల్ ఇస్తూ, మెటీరియల్ ఇచ్చి, అదేవిధంగా క్లాసెస్ ప్రొవైడ్ చేస్తూ, టెస్టులు కండక్ట్ చేసి మీకు వ్యక్తిగత పర్యవేక్షణతో ప్రతిరోజుకి ఏ రోజుకు ఆ రోజు మీకు అనుగుణమైన షెడ్యూల్ డిజైన్ చేసి చదివించే the best program Aarush eduzone long term integrated mentorship program. ముఖ్యంగా ఇంటి దగ్గర కూర్చుని ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళకి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అందించే the best institute మనకు Aarush eduzone long term integrated mentorship program. So కాబట్టి మీరు రాబోతున్నటువంటి జాబ్స్కి మీరు ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు అన్ని ఉద్యోగాలకి సంబంధించి ఒక డిఎస్సి తప్పించి ఈ ప్రోగ్రామ్ మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో మనం ఈ బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మరి ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మంత్లీ ఒక బ్యాచ్ మాత్రమే ఉంటుంది, బ్యాచ్కి యాభై మంది మాత్రమే ఉంటారు. ఫీజు టూ థౌజండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఆసక్తి లేకపోతే దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సో మరి ఇప్పుడు ఈ యొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి సంబంధించి ఇటీవలే ఏపీ హైకోర్టు ఏదైతే మనకి ఏపీపీఎస్సీ వెబ్సైట్ ఏదైతే ఉందో ఏపీపీఎస్సీ వెబ్సైట్లో ఇటీవల మనకి అనౌన్స్ చేయడం జరిగింది. ఫిఫ్టీన్త్ జూలై తర్వాత ఎగ్జామ్ అనేటువంటిది మనం కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ వస్తున్నటువంటి ఒక సంకేతం ఏంటి అంటే ఏ గవర్నమెంట్ ఉద్యోగాలైనా అనౌన్స్ చేసిన తర్వాత చాలా షార్ట్ పీరియడ్లోనే ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేసేస్తామని వాళ్ళు ఇండైరెక్ట్గా ఇక్కడ హింట్ ఇవ్వడం జరిగింది అనమాట. కాబట్టి మళ్ళీ మనం ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయండి అని అడగడం అనేటువంటిది కరెక్ట్ కాదు. వాళ్ళు ముందే అనౌన్స్ చేశారు, సిలబస్ కూడా ఇచ్చేశారు. వాళ్ళు ఆ తప్పు మాది లేదు అని చేతులు దులుపుకోవడానికి కూడా ఇలా చేస్తున్నారు అనమాట. ముందు సిలబస్ వెబ్సైట్లో పెట్టాము, డేట్ ఎగ్జామ్కి ముందే ఈ రోజు తర్వాత పెడతామని చెప్పేశాము, కాబట్టి మా తప్పు లేదు, మరి ఎందుకు మీరు ఎగ్జామ్ డేట్ పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు అని తిరిగి మిమ్మల్ని క్వశ్చన్ చేసి ఎగ్జామ్ సైలెంట్గా పెట్టి పడేస్తారనమాట. కాబట్టి మనం దానికి అనుగుణంగా ఎగ్జామ్ అనేటువంటిది ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో మరి ఏపీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే అతి త్వరలో మనకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయబోతున్నారు. మరి దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నారు. అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అయితే మనకి రాబోతుంది. అయితే దీనికి క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకుంటే candidates who cleared candidates who cleared intermediate, ఎవరైతే ఇంటర్మీడియట్ని కంప్లీట్ చేశారో they are eligible. అంటే ఇంటర్మీడియట్ని కంప్లీట్ చేసిన వాళ్ళని ఇక్కడ ఎలిజిబుల్గా మనం తీసుకుంటున్నారు. అంటే మీరు ఇంటర్ పూర్తి చేసిన, డిప్లొమా పూర్తి పూర్తి చేసిన, లేదంటే ఐటీఐ పూర్తి చేసిన, ఇంటర్ ఈక్వలెంట్ ఎగ్జామ్ ఏదైతే అది మీరు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఇంటర్ వాళ్ళంతా కూడా ప్రిపరేషన్ మొదలెట్టండి, ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యం అయితే కనుక. ఓకే, ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు మనకి ఎన్ని రాబోతున్నాయని చూసుకుంటే ఆరు వందల తొంభై ఒక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. వంద ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వస్తుంది. ఆ సెక్షన్ ఆఫీసర్ గురించి మనం తర్వాత అయితే మాట్లాడుకుందాం అనమాట. ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది అంటే పదిహేను జులై, జులై పదిహేను తర్వాత మనకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయబోతున్నారు. ఓకే, మరి ఎప్పుడైనా జరగవచ్చు. జూలై పదిహేనుకి ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నామంటే మరి నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది? Within week or one week or two వీక్స్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా రాదు రాదు అని నమ్మితే అసలు మీరు గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వకుండా చక్కగా మంచి బిజినెస్ చేసుకోండి, హ్యాపీగా ప్రైవేట్ జాబ్ చేసుకోండి, లక్ష లక్షలు సంపాదించండి. రాదు అనే యాటిట్యూడ్ ఉన్నప్పుడు మళ్ళీ ఇటువైపు ఉండడం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పాను, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. మరి వయో పరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలండి. ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మీకు ఏజ్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. కానీ దీనికి రెండు సంవత్సరాలు పెంచారు లాస్ట్ టైం. యూనిఫామ్ జాబ్స్కి రెండేళ్లు పెంచిన జీవో ఉంది ఇంకా. సో థర్టీ టూ ఎవరికి, ఓసీ క్యాండిడేట్లకి థర్టీ టూ. దీనికి ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి మరొక ఐదేళ్ళు, అంటే ముప్పై ఏడేళ్ళ వరకు కూడా దీనికి మీరు పోటీ పడవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఎలా ఉంటుంది? సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందని చూసుకుంటే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, ఫిజికల్ స్టాండర్డ్ ఎగ్జామ్ ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, దాంతోపాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఇవన్నీ చేసిన తర్వాత మీకు ఎగ్జామ్ అనేటువంటి మీకు ఫైనల్గా జాబ్ వస్తుంది. మరి ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటిది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మరి ఫీజు గురించి చూసుకున్నట్లయితే ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు two eighty rupees, S C S T B C వీళ్ళు ఎనభై రూపాయలు ఫీజు చెల్లించాలి. కాకపోతే ముందు O T P R one time password registration, one time password registration అనేటువంటిది చేయించుకోవాలి. ఎందుకంటే ఇది Appsc నుంచి వస్తుంది కాబట్టి Appsc ఉద్యోగాలకి దేనికి మీరు అప్లై చేయాలన్నా ఓటీపీఆర్ చేయించాలి. ఓటీపీఆర్కి నోటిఫికేషన్కి సంబంధం ఉండదు కాబట్టి ముందు మీరు ఓటీపీఆర్ చేంజ్ చేసుకోండి. ఎవరైనా సరే ఒక్కసారి ఓటీపీఆర్ చేయించుకుంటే అది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కే కాదు, హైకోర్టుకే కాదు, సారీ గ్రూప్ వన్కే కాదు, గ్రూప్ టూకే కాదు, అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట. ముందు ఒకసారి ఇది చేయించుకోవాలి కంపల్సరీ. సో ముందు చేయించుకోండి. ఇక తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుందని. ఇప్పుడు ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా, ఇది యూనిఫామ్ జాబ్, కాకీ జాబ్ కాబట్టి ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా కంపల్సరీ ఉండాలి. అది ఏ విధంగా ఉండాలి అని చూసుకున్నట్లయితే మనకి హైకోర్టు మనకి సారీ హైట్కి చూసుకుంటే హైకోర్టు వీడియోలు ఎక్కువ చేసి హెచ్ కనబడితే హైకోర్టు అనడం అలవాటు అయిపోయింది అనమాట. సో ఇక్కడ హైట్ చూసుకున్నట్లయితే నూట అరవై మూడు సెంటీమీటర్లు, అబ్బాయిలు నూట అరవై మూడు సెంటీమీటర్లు ఉండాలి.
అదే గాలి పీల్చుకున్నప్పుడు చెస్ట్ ఐదు సెంటీమీటర్లు ఎక్స్పాండ్స్ అవ్వాలి, చెస్ట్ ఎనభై నాలుగు సెంటీమీటర్లు ఉండాలి. గాలి పీలిస్తే ఐదు సెంటీమీటర్లు ఇలా ముందుకు వెళ్ళాలన్నమాట. కానీ ఎవరికైనా ముందుకు వెళ్ళట్లేదు, ఇంకా ఐదు సెంటీమీటర్లు ఎక్స్పాండ్ అవ్వట్లేదు, సన్నగా ఉండేటువంటి అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేయాలంటే ఈ రోజు నుంచి రోజుకు ఒక పది పుషప్లు కొట్టడం మొదలెట్టండి. ఆటోమేటిక్గా అది ఫైవ్ కాదు టెన్ వెళ్తుంది అనమాట. సో ఇది ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్. ఇక అమ్మాయిలు చూసుకుంటే నూట యాభై సెంటీమీటర్ల హైట్ ఉండాలి, అంతకంటే తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉన్న మంచిదే. సెవెంటీ నైన్ చెస్ట్ ఉండాలి, ఫైవ్ సెంటీమీటర్స్ గాలి పీల్చినప్పుడు వీళ్ళకి ఉండాలన్నమాట. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే తర్వాత ఎగ్జామ్ ఏంటి, తర్వాత ప్రాసెస్ ఏంటి, మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఆ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, ఆ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది, ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. మరి ప్రిలిమినరీ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు మార్కులకి జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ ఉంటే డెబ్బై ఐదు మార్కులకి జనరల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. మిగిలిన ఎగ్జామ్స్తో పోలిస్తే ఇది డిఫరెన్స్ అనమాట, డిఫరెంట్ ఇదే. ఎందుకంటే జనరల్ మ్యాథ్స్ అనేటువంటిది మనకి ఎక్కడా కూడా వేరే ఎగ్జామ్స్లో ఉండదు, ఇక్కడ మాత్రమే ఉంటుంది. జనరల్ సైన్స్ కూడా ఉంటుందన్నమాట. సో మరి ఇక్కడ మనకి చూసినట్లయితే మెయిన్స్ కనుక చూసుకున్నట్లయితే ఒక ఎస్ఐ రైటింగ్ ఉంటుందన్నమాట. యాభై మార్కులకి. అది తెలుగులో రాస్తారా, ఇంగ్లీష్లో రాస్తారా, ఉర్దూలో రాస్తారా, మీ ఇష్టం, డిస్క్రిప్టివ్, కానీ ఇది క్వాలిఫై అయితే చాలు. ఆ తర్వాత పేపర్ వన్ మనకి జనరల్ సైన్స్ ఉంటుందన్నమాట. వంద మార్కులకి వంద క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా పేపర్ టూ చూస్తే సైన్స్ మ్యాథ్స్, అక్కడ ప్రిలిమినరీ లేదు, ఇక్కడ కూడా టెన్త్ క్లాస్ స్టాండర్డ్ మాత్రమే, ఇది కూడా వంద మార్కులు వంద క్వశ్చన్స్ అనమాట. సో మరి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏముంటుంది అని అంటే వాకింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుందన్నమాట. మేల్ మేల్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై ఐదు కిలోమీటర్లు నాలుగు నాలుగు గంటల్లో నడవాలి. వాకింగ్, ఇది రన్నింగ్ కాదు, వాకింగ్ టెస్ట్. ఎందుకంటే అడవులు ఎక్కువ నడవాల్సి ఉంటుంది కదా, దానికోసం అన్నమాట. ఇక ఫిమేల్ చూసుకుంటే పదహారు కిలోమీటర్లు నాలుగు గంటల్లో, పదహారు కిలోమీటర్లు నాలుగు గంటల్లో ఆడవాళ్ళు నడవాల్సి ఉంటుంది. ఇది పాస్ అవ్వాలన్నమాట ప్రిలిమినరీ అయిన తర్వాత. తర్వాత ఇక మెయిన్స్ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందని చెప్పుకున్నాం కదా. మరి సాలరీ ఎంత ఉంటుంది అంటే మనకి బేసిక్ పే ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై వరకు ఉంటుందన్నమాట. ఈ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై అంటే దాదాపుగా మనకి బై హ్యాండ్ వచ్చేటప్పటికి థర్టీ ఎయిట్ వరకు కూడా మనకి గ్రాస్ అనేటువంటిది ఉండే ఛాన్స్ ఉంది. ఇక ప్రిలిమినరీ సిలబస్ రీసెంట్గా Appsc ప్రకటించినటువంటి ఆ సిలబస్ మనం చూసుకున్నట్లయితే ప్రిలిమినరీ సిలబస్ మనకి ప్రిలిమినరీలో జనరల్ స్టడీస్ సెవెంటీ ఫైవ్, అదేవిధంగా general science maths seventy five అన్నాం. మెయిన్స్ కూడా అదే సిలబస్, కాకపోతే వెయిటేజ్ మారుతుంది, అంతకు మించి డిఫరెన్స్ ఏం లేదు, రెండింటికి ఒకటే సిలబస్. మరి జనరల్ స్టడీస్లో సిలబస్ ఏం ఇచ్చాడు అంటే ఇంతకుముందు మనకి విభజన సమస్యలు ఇలాంటివి ఉండేవి కదా, అవి తీసేశారు, గుర్తుపెట్టుకోండి. జనరల్ సైన్స్ కాంటెంపరీ ఇష్యూస్ అంటే ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఒక మనకి క్లియర్గా మెన్షన్ చేశాడు. Current affairs, national importance, state of A P, అంటే నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న కరెంట్ అఫైర్స్ అన్నాడు, గుర్తుపెట్టుకోండి క్లియర్గా కరెంట్ అఫైర్స్. ఆ తర్వాత హిస్టరీ ఆఫ్ ఇండియా, ఇక్కడ హిస్టరీ ఆఫ్ ఇండియాలో మనకి economic, cultural and political aspect of India, అదేవిధంగా ఎక్కువగా ఏపీ మీద ఫోకస్ చేయండి, నేషనల్ మూవ్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, అంటే మోడర్న్ హిస్టరీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి అన్నాడు. ఇక జియోగ్రఫీ ఆఫ్ ఆ ఇండియా అంటే ఇండియన్ జాగ్రఫీతో పాటు ఏపీ జాగ్రఫీని చదవండి అని చెప్పారు. ఇక ఇండియన్ పాలిటీ చూసుకుంటే పొలిటికల్ సిస్టము, రూరల్ డెవలప్మెంటు దీని మీద చదవమన్నాడు. అదేవిధంగా ఎకానమీలో ప్లానింగ్ అని చెప్పాడు, ప్లానింగ్ రిఫార్మ్స్ మీద చదవమన్నారు. ఇక మెంటల్ ఎబిలిటీ చూసుకుంటే రీజనింగ్ అండ్ ఇంటర్ఫియరెన్స్ రీజనింగ్ చదవమన్నారు. సస్టైనబుల్ డెవలప్మెంట్, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కూడా చదవమన్నారు. ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఒక అంశంగా ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. ఇది మనకి సిలబస్, కొత్త సిలబస్. ఓకే, ఎనిమిది పార్ట్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి మనకి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఏమో ప్రిలిమినరీలో వస్తాయి. అదేవిధంగా మెయిన్స్లో చూసుకుంటే హండ్రెడ్ మార్క్స్కి వస్తుంది. ఇది కంప్లీట్ సిలబస్ అనమాట. ఇక తర్వాత చూసుకుంటే పార్ట్ బి, ప్రిలిమినరీలో పార్ట్ బి, మెయిన్స్లో పార్ట్ పేపర్ టూ అనమాట. ఇది చూసుకున్నట్లయితే మీకు జనరల్ సైన్స్లో source of energy, living world, transportation and excretion, reproduction, growth of hereditary, అదేవిధంగా హెరిడేటరీ అండ్ ఎవల్యూషన్ అంటే బయాలజీకి సంబంధించి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీకు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్, అదేవిధంగా ఎథనో బాటనీ అనేటువంటి అంశాల మీద మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మ్యాథ్స్ చూసుకుంటే కొన్ని అంశాలు తగ్గించారు, ఇంతకు ముందులా లేదు. Arithmetic, geometry, statistics, arithmetic, geometry, statistics. ఇంతకుముందు ట్రిగ్నామెట్రీ కానీ ఆల్జీబ్రా కానీ ఇవన్నీ ఉండేవి, కానీ ఇక్కడ మూడు అంశాలు మాత్రమే మనకి క్లియర్గా మెన్షన్ చేశాడు. కొద్దిగా మ్యాథ్స్, నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఇది కొద్దిగా బెనిఫిట్ అనమాట. సో ఈ సిలబస్ని అవగాహన చేసుకోండి, ఈ సిలబస్కి తగ్గ బుక్స్ పెట్టుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వస్తుందా? వస్తుంది, రాదు, ఎప్పుడు వస్తుంది? ఈ ఈ డిస్కషన్లో ఉంటే మిమ్మల్ని ఎవ్వరు బాగు చేయలేరు అనమాట. వస్తుందని నమ్మండి, ఒక రెండేళ్ళు టైం పెట్టుకోండి. కొత్తగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఇంత సర్టెన్ అమౌంట్ అమౌంట్ పెట్టుకోండి, ఇంత సమయం ఇచ్చుకోండి, రోజు చదవండి. ఆటోమేటిక్గా మీ కృషిలో కనుక సిన్సియారిటీ ఉంటే ప్రకృతి కూడా సహకరిస్తుంది గ్యారంటీగా. ఇవన్నీ కూడా మీకు వచ్చేస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి, ఎగ్జామ్స్ వస్తాయి. నెగిటివ్ యాటిట్యూడ్తో పొద్దున్న లేవగానే ఆ టెలిగ్రామ్ గ్రూపుల్లోకి వెళ్ళి, వాట్సాప్ గ్రూపుల్లోకి వెళ్ళి ఎవడో ఒక చెత్తగాడు ఏదో మెసేజ్ పెడితే దాని మీద డిస్కషన్ చేసి నోటిఫికేషన్ రావు. అక్కడ మెసేజ్లు పెట్టే వాళ్ళకి ఇంటెన్షన్ ఒకటే ఉంటుంది. రెండు రకాలు ఉంటాయి. ఒకటి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు, ప్రభుత్వాన్ని విమర్శించేవాళ్ళు. ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ బెనిఫిట్ పొందాలని చెప్పేసి ఏం చేసినా చిన్న చిన్న పనులు చేసినా భజనలు చేస్తూ ఉంటారు. ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ వ్యతిరేకించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ప్రతిపక్ష వాళ్ళు ఉంటారో, వాళ్ళ దగ్గర బెనిఫిట్ పొందాలని ఉద్దేశించి మంచి చేసినా తిడుతూ ఉంటారు అనమాట. సో ఇలాంటి బ్యాచెస్లో మధ్యలో మీరు దూరి అన్యాయం అయిపోకుండా మీరు ఒకటే టైం ఎంత ఇవ్వగలరా, ప్రిపేర్ నమ్మకం ఉందా, ప్రిపేర్ అవ్వగలరా, అవ్వండి. లేదు మంచి లైఫ్ సెటిల్మెంట్ ఆప్షన్స్, గవర్నమెంట్ ఉద్యోగాల కంటే కూడా best options, life settlement options బయట ఉన్నాయి, వాటికి వెళ్ళండి. అటు వెళ్ళక ఇటు రాక మధ్యలో ఎవడో స్వార్థానికి మధ్యలో మీరు తలపెడితే మీరు నాశనం అయిపోతారు. ఓకేనా? గుర్తుపెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి the best మనం అందిస్తున్నాము మెంటార్షిప్లో భాగంగా. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. లేదు ఓన్లీ క్లాసెస్ కావాలన్నప్పుడు మనం బెస్ట్ కోర్స్ సిక్స్ హండ్రెడ్కి అప్డేటెడ్ సిలబస్తో ఇవ్వబోతు ఇస్తున్నాము. ఆ కోర్స్ పర్చేస్ చేసుకోండి. Thank you.